ఎవరైనా వచ్చి సలహా లేకుండా పనిచేస్తారు, నమస్తే పెడితే పని చేయరా?
ఆఫీస్ పోయినాడు
ఆయన ఏమన్నాడంటే ఆయన ఏమన్నాడంటే ఇప్పుడు ఆయన మాట్లాడినాడు, మా పిల్లోడే వస్తాడు కొట్టేస్తాడు అన్నాడు.
కరెక్టే, నేను కాదని చెప్పడం లేదా?
పెయింట్ కూడా మనోడే కానీ మీరే కొట్టేయండి అంతే,
చేద్దాం లేదు, ఏం దానికి ఇబ్బంది.
మీరే కొట్టేయండి.
ఏందన్నా ప్రతి ఒక్కరు ఫోన్ చేయడం, తలకాయ తినడం.
మాకెంత
ఏంది?
75 మంది నాకు మెసేజ్ పెడతానే ఉన్నారు, ఇది కరెక్ట్ అది కరెక్ట్ అని.
చేద్దాం చేద్దాం.
హలో.
ఇది కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు ఆయన సొంతం కాలికి వేసుకున్నాను లక్షణంగా. అందరికీ నమస్కారం, జై శ్రీరామ్. ఈరోజు తాడిపత్రి మండల ఎంపీడీఓ కార్యాలయానికి రావడం జరిగింది. ఎంపీడీఓ గారి ఆఫీస్ ముందు ఉన్నటువంటి నేమ్ బోర్డులో ఈ రకమైనటువంటి ఒక మతాన్ని ప్రజెంట్ చేసే విధంగా ఆయన యొక్క నేమ్ బోర్డు రాసుకోవడం జరిగింది. ఈ యొక్క విషయాన్ని ప్రశ్నించగా ఆయన అందుబాటులో లేకపోవడంతో సంబంధిత అధికారికి ఫోన్లో మాట్లాడడం జరిగింది. ఫోన్లో మాట్లాడిన వెంటనే ఈఆర్డీఓ గారు వారి యొక్క సిబ్బందిని పంపించి ఆ యొక్క
EORD.
EORD గారు సంప్రదించగా ఈఓఆర్డీ గారు వెంటనే స్పందించి వారి యొక్క సిబ్బందిని కార్యాలయానికి పంపించి ఆ యొక్క ఒక మతాన్ని సంబంధించినటువంటి ఏదైతే పదం ఉందో ఆ యొక్క పదాన్ని నల్ల రంగు వేసి కొట్టివేయడం జరిగింది. ఈ వెంటనే స్పందించినందుకు ఈఓఆర్డీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ విధంగా ఒక ప్రభుత్వ కార్యాలయానికి ఈ విధంగా ఒక రకమైనటువంటి మతానికి సంబంధించినటువంటి బోర్డులు పెట్టడం ఎంతవరకు కరెక్ట్ అని ఈరోజు హిందూ సమాజం ప్రశ్నిస్తూ ఉన్నది. భవిష్యత్తులో ఇలాంటి యొక్క చర్యలు చేపడితే హిందూ సమాజం ఆందోళన కార్యక్రమం సైతం చేస్తుందని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరించడం జరుగుతూ ఉన్నది. జై శ్రీరామ్.